రాజా గారి నాయకత్వం, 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 రాజా గారి నాయకత్వం.
మీరు అందరూ అడ్డేపు వెళ్ళిపోండి.
అటు వెళ్ళిపోండి అందరూ.
అడ్డేపు వెళ్ళిపోండి. గురుగారు, మీరు కూడా అడ్డేపు.
జై జక్కంపూడి, జై జై జక్కంపూడి. అటు వెళ్ళిపోమను. మధ్యలో రండి, మధ్యలో.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి.
అభి. రాజా గారి నాయకత్వం, రాజా గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. రాజా గారి నాయకత్వం, రాజా గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జై జక్కంపూడి, జై జక్కంపూడి.
ఈ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా, ఏమన్నా బాబు నువ్వు? నేను తీస్తాను నిన్ను.
గ్రూప్ చేస్తాను.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి. వస్తున్నా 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 వస్తున్నా.
సచ్చే గ్రూప్ ఫోటో అనిలేనా ఇలా దగ్గర దూరంగా ఉన్నాను అన్న, దూరంగా ఉండి అంతా
ఆపే.
కాజే తీసుకో తినాలి. నీకు ఎన్ని కావాలి పెట్టించేస్తాను, ఉండు తిను.
ఇంకో బాక్స్ ఉందా? ఇంకో బాక్స్ ఉందా?
అన్న తేజ తేజ అన్న అడపని అన్న ఒకసారి గ్రూప్ ఫోటో అన్న, మొత్తం అందరూ ఒకసారి తేజ్ వెనక్కి వచ్చాను అన్న.
అన్న వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను, అందరూ వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను. అనే కొంచెం వెనక్కి రావాలి, మొత్తం వైడ్ అన్న ఇంకా జరగాలి, వెనక్కి రావాలి.
మనం ఇంకా వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి వెళ్ళాలి.
పేరు రాసుకున్నా చాలు, ఫోటోలు వద్దులే.
కార్మికుల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
ఇక్కడ జనాలు లేచుకోండి అన్న, వెనక్కి వచ్చాయి
చూడు.
అటే వెళ్ళిపోండి, అటే వెళ్ళిపోండి అండి.
అన్నా కొంచెం అటు వెళ్ళండి అన్న. అన్నా కొంచెం వెనక్కి
అన్న కొంచెం అటే అటే వెళ్ళండి అన్న.
గురుగారు హలో.
కింద జాడి పెట్టుకో.
ఓకే, నెక్స్ట్ ఇంకోళ్ళు.
ఇది మన
అన్న చేతులు తీయండి అన్న, చేతులు తీయండి.
ఆయన
అంటే కలుపు అనిల్ దగ్గరికి వెళ్ళు. అనిల్ దగ్గరికి వెళ్ళు. లోకల్ తెరా స్వామి.
లోగో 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 సార్, లోగోలు ఫోన్ ఇచ్చి, ఫోన్ ఇచ్చి, ఆ ఫోన్ ఫోన్ ఇచ్చి లోగోలు.
కంగారు పడకు.
మీరేమన్నా
లోపలికి.
మీరు మాట్లాడతా.
చిన్న సబ్జెక్ట్ సార్, చిన్న కాగితం.
కాగితం ఏది? కాగితం ఏది? కాగితం ఏదండి?
కాగితాలు తీసేస్తే ఎలాగైనా వేరే కాగితాలు.
లేడీస్ బండ్లు అయితే మిషన్లో పెడుతున్నారు కదా, అది ఇంజిన్ స్పీడ్ 60 తిరుగుతుంటే పర్లేదు దానికి.
అదేమో అనుకున్నాను
పాత బండ్లు ఏమవుతాయంటే పేలిపోతున్నాయి, ఇంజిన్ బ్రేక్ చేయట్లేదు. ఓల్డ్ బండ్లు 2015 ఆ బండ్లు అయితే
అంటే కొంచెం స్ప్రెడ్ అవ్వండి, కొంచెం ఫ్రీగా ఉండవండి అంటే కొంచెం స్ప్రెడ్ అవ్వండి, ఫ్రీగా ఉండవండి,
ఏ నర్సి వచ్చాడు వచ్చాడు. చెప్తాను, చెప్పు విషయం చెప్పు నర్సి, మొత్తం ఏంటి విషయం మ్యాటర్.
ఓకే.
కొంచెం స్ప్రెడ్ అవ్వమని జనాల్ని ఫ్రీగా ఉండండి.
2 నిమిషాలు, 2 నిమిషాలు సార్.
అది కూడా అడ్రస్ చేయమని.
అది కూడా అడ్రస్ చేస్తారు. అంటే ఆ పాయింట్ అంటే మీకు చెప్తారు మైక్.
నువ్వు మాట్లాడచ్చు కదా, ఇది ఇక్కడ చలివేంద్ర పెట్టావు మామూలు మాట్లాడచ్చు.
ఏంటి దాంతో మాట్లాడతలే, 2 నిమిషాలు సెకండ్ అన్నా.
నువ్వు చెప్పే.
కొంచెం ఫ్రీగా ఉండవండి సార్, ఆగండి ఫ్రీగా ఉండవండి.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
సంవత్సరానికి ఒకసారి చేస్తారంటే 200. ఇప్పుడు ఏం చేస్తారంటే స్కానింగ్ మిషన్ తీసుకొచ్చారు. స్కానింగ్ మిషన్ అంటే హ్యాండ్ బ్రేక్ ఉండాలి. ప్రతిదీ పెట్టాలి. రెండు బళ్ళు వస్తాయి. ప్రణవ బళ్ళని కూడా ఒకసారి క్యాన్సల్ అవుతా బ్రేక్ పనిచేయదు. కొంచెం మొదలు మళ్ళీ కట్టుకోవాలంటే ఇది బ్రేక్
ఆధార్ కార్డు మామూలుగానే ఇవ్వద్దండి. జిరాక్స్ బండి మీద వేస్తాడు నెంబర్లు కదా.
చేసిన వల్ల ప్రతి ఒక్క డ్రైవర్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చెప్పండి, అది కూడా చెప్పండి.
ప్రతి రోజు
వెళ్ళిపోకండి, వెళ్ళిపోకండి, వెనక్కి జరగండి. అలాగా కావాలి కదా. అండి.
రావట్లేదన్నా.
మాట్లాడి మా అందరికి ఉపయోగపడే కదా, ఆటో డ్రైవర్ కదా.
ఈ రన్ చేసే దాంట్లో ఫుల్ బోర్లు ఉండవు. ఆఫ్ బోర్డు మీద కొంచెం అలా అలా ఆఫ్ బోర్డు ఉన్న బండి ఆ కెపాసిటీ తట్టుకోలేకపోతున్నాం. తట్టుకోలేక పిస్టన్లు పగిలిపోవడం, ఇంజిన్ దగ్గర పగిలిపోవడం జరుగుతుంది, లేకపోతే బోర్ పట్టేయడం జరుగుతుంది. అది మెయిన్ కామన్ సార్. ఇంజిన్ చూడవలసిన నెసరీ లేదండి. బ్రేక్ అయితే, ఎఫ్సీకి అయితే ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇంజిన్ సైడ్ చూసే పరిస్థితి లేదండి. ఈ లైట్లు, బ్రేకులు అంటారా, అవి కామన్ చూస్తున్నారు.
ఇంజిన్ సైడ్ ఒక్క కూడా చూడలేదండి. చూసేవారండి మామూలు అండి.
లైట్లు వెలుగుతున్నాయి లేదా, బ్రేకులు పడుతున్నాయి లేదా, అవి కామన్.
ఇప్పుడు ఆ మిషన్ వచ్చి అన్ని చెక్ చేసేస్తుందండి.
ఇంజిన్ మెయిన్ అయిపోయిందండి.
స్పీడ్లోని సడన్ బ్రేక్ వేస్తున్నారండి.
ఇంజిన్ మెయిన్ అయిపోయింది.
40 కిలోమీటర్ల స్పీడ్లోని సడన్ బ్రేక్ వేస్తున్నారు. రెండు సార్లు ఆగిపోవాలి బండి. అలాగే సడన్ బ్రేక్ లో రోడ్డు మీద వెళ్ళి సడన్ బ్రేక్ అంతా వేసారండి. బండి ఆగట్లేదు, ఇది బ్రేక్ అవ్వలేదు.
ఇదిగోండి మనోడు
పైగా ఒకసారి వెళ్ళిన తర్వాత ఏమాత్రం
బండి వచ్చి కొట్టేస్తుంది, లేదా మనమే
మనోడు బైక్ వెళ్ళాడంట.
వాళ్ళు చెప్పినా
ఇలా ఎదరికొచ్చి అలా అటుపక్క వెళ్ళి చెప్పు చెప్పు మీద ఇలా
నేను బ్రేక్ వెళ్ళాను, ఫ్రెండ్ బండి తీసుకుని బ్రేక్ వెళ్ళాను. బ్రేక్ వెళ్ళిన తర్వాత 8 రకాల టెస్టులు చేశారు. మొత్తం సిగ్నల్ లైట్లు కానీ అన్నీ చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత బండి ర్యాంప్ ఎక్కించారు, మిషన్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత సైలెన్సర్ గొట్టంలోకి పొల్యూషన్ పంపారు. పంపి 40 కిలోమీటర్ స్పీడ్తో ఇంజిన్ రన్ చేశారు. రన్ చేసిన తర్వాత బ్రేక్ తొక్కమన్నారు. బ్రేక్ తొక్కారు. బ్రేక్ తొక్కిన తర్వాత జస్ట్ ఒక పాయింట్ వీలు ఎక్స్ట్రా తిరిగిందని చెప్పి బ్రేక్ క్యాన్సిల్ చేసి పంపిస్తున్నారు.
1800 లాస్ అయిపోతున్నాడు.
అది 1860 రూపాయలు చలానా. అది మిషన్ మీద ఫెయిల్ అయిపోయిందని చెప్పి మళ్ళీ నువ్వు 1860 రూపాయలు కట్టుకుని మళ్ళీ బ్రేక్ రా అంటారు.
మళ్ళీ కట్టరమ్మా.
అలా బాకర్ ద్వారా వెళ్తాడు. 40 కిలోమీటర్లు బ్రేక్, అసలు 40 కిలోమీటర్ల స్పీడ్తో బండి బ్రేక్ కొడితే బ్రేక్ ఆగదు. ఒకటి బండి అన్నా పడిపోవాలా, లేదంటే డ్రైవర్ అన్నా బయటకు వచ్చి పడిపోవాలి.
లేదు వెనక రోడ్ ఎవరైనా వచ్చి గుద్దేయాలి. అసలు ఇప్పుడు దాకా సిస్టమ్ అన్నదే లేదండి.
మిషన్ వచ్చాక ఈ వారంలో వస్తుందండి, వారం అవుతుందండి మిషన్.
జస్ట్ ఒక పాయింట్
ఇంజిన్ చూస్తాం అన్నది ఇప్పుడు వచ్చి ఎప్పుడూ లేదన్నగారండి. ఇప్పుడు మేము ఫీల్డ్ ఎక్కి 30 సంవత్సరాలు అయింది, ఎప్పుడు కూడా ఇంజిన్ చూస్తాం అన్నది లేదు. కామన్ గా బ్రేక్ చేసేవారు.
డిటిసి దగ్గరికి వెళ్దాం అందరం కలిపి, మొత్తం టౌన్లో అన్ని యూనియన్లోనే రప్పించుకుని మొత్తం 400-500 ఆటోలు గ్యాదర్ చేసుకుని 4-5 రోజుల లోపు డిటిసి దగ్గరికి వెళ్దాం.
ఇందువల్ల కూడా ఫెయిల్ అయిందో ఆ కాగితాలు కూడా ఉన్నాయండి.
ఈ లోపు ఒక రిప్రజెంటేషన్ ఒకటి చేయిస్తే ఆయనకు దాన్ని పట్టుకుని
ఐడియా కోసం అది
దీన్ని పట్టుకుని వెళ్దాం.
8 కంప్లైంట్లు సార్, 8 ఒక్కటే అన్ఫిట్ అయినా ఈ అమౌంట్ మళ్ళీ మనం మళ్ళీ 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 రీపేమెంట్ చేయాలి మొత్తం.
కొత్త బండ్లు రావట్లేదు.
డిటిసి దగ్గర నేను
ఇదే కాకుండా మినీ వ్యాన్లు, లారీలు వాళ్ళు కూడా
అదే పరిస్థితి.
కొత్త బండ్లకి అయితే పర్లేదు, ఇది పాత బళ్ళు 2015 బళ్ళు పనిచేయాలి. ఎందుకంటే అయ్యా మరి బ్రేక్ కొడితే ఆగవు కదా.
ఇవి బళ్ళు కూడా కలపడం మీ దాంట్లో స్ట్రెంత్ ఎక్కువ అందరం కలిసి వెళ్దాం.
అందరికీ చెప్తాను.
ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎవరన్నా ఇప్పుడు కస్టమర్ ఆధార్ కార్డు ఓటీపీ అడుగుతారు గొక్కుని, అది ఏ దొంగ కూడా ఎక్కి గొక్కుని ఫోన్ నెంబర్ ఓటీపీ చెప్పన్నప్పుడు వీళ్ళు లోన్లు అవి ఉంటాయి కదా, మరి గొక్కుని పోతాయి కదా ఆధార్ కార్డు నెంబర్. సీరియల్ నెంబర్ అయితే పోలీసులు ఇచ్చిన సీరియల్ నెంబర్ ఇస్తారు, బయట అంతా అక్కడ ఇస్తాం అంతే, అంతవరకే. అక్కడ సీరియల్ నెంబర్ పోలీసులు నెంబర్ ఇస్తే పర్లేదు, ఆధార్ కార్డు నెంబర్ కూడా ఏమంటున్నారు, ఫోన్ నెంబర్ ఏమంటున్నారు, గొక్కుని తెలియని వాళ్ళు చదువుకోలేని ఓటీపీ చెప్తే చెప్తారు కదా.
గతంలో నాన్నగారు ఉన్నప్పుడు అయితే బేబీ సీట్ తీసేయమన్నందుకే పెద్ద ఆడ గొడవ చేశారు ఆర్టీఓ ఆఫీస్ కాడ. మొత్తం అలా కంపల్సరీ లాలాజరీ మొత్తం అన్ని అయిపోయింది, బళ్ళు అన్ని కూడా తీసుకెళ్ళి ఆడ పెట్టారు బేబీ సీట్ తీయమన్నందుకు. ఇప్పుడు ఇన్ని రూల్స్ పెట్టారు, ఇన్ని రూల్స్ మీద మేము ఆటోలు వేసి బతకాలంటే మా భార్య బిడ్డలు మేము పోషించుకోలేమండి. చాలా దారుణమైన పరిస్థితి అనిపిస్తుంది అన్నగారు.
వెనకాల ఇప్పుడు ఈ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కొట్టి ఎవడన్నా కస్టమర్ ఈ గొక్కుని అమ్మ నీకు ఓటీపీ చెప్పమని పుస్తకం అన్నాడు అనుకో, అలా పెట్టేయమంటున్నారు.
కార్యక్రమం పెడదాం 4-5 రోజుల్లో డిటిసి దగ్గరికి వెళ్దాం.
నేను మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను నాన్నగారు.
ఏమని
మేము రోడ్డు మా భార్య బిడ్డలు పోషించుకోవాలంటే ఈ ఆధ్వర్యంలో చాలా ఇబ్బందులు పడుతున్నాయి నాన్నగారు. గతంలో 5 ఏళ్ళు కూడా కేసు అన్నది లేదన్నగారండి, కేసు లేదండి.
ఏదో
మనం
పిలిచా.
ఎందుకు రాలా? ఎందుకు బాగానే ఉంటున్నారు?
బాగానే ఉంటాడు కానీ అది
డ్రైవర్లు అందరూ కూడా సైలెంట్ గా ఉండాలి.
రాజయ్య గారి నాయకత్వం! జై జగన్!
వీరాంజనేయ ఆటో స్టాండ్.
వీరాంజనేయ.
వీరాంజనేయ ఆటో స్టాండ్.
మాట్లాడన్నా ఎవరికైనా? రాజమహేంద్రవరం నగరంలో కావచ్చు, చుట్టుపక్కల అనేక మండలాల్లోని మరి పూర్వం నుంచి కూడా నాన్నగారితో పాటు సుదీర్ఘకాలం ప్రయాణం చేసినటువంటి కార్మికులు ఎంతోమంది ఉన్నారు అనేక రంగాల్లో. ముఖ్యంగా ఆటో సోదరులు నాన్నగారితో పాటుగా నాన్నగారు ఏదైతే తన రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా సామాన్య కార్యకర్త నుంచి రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు. అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్నారు. ప్రతి మెట్టులోని కూడా ఆటో కార్మికుల యొక్క తోడ్పాటు ఉంది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఆ రోజు నుంచి కూడా మా కుటుంబంతోనే ఉంటూ ఏ కార్యక్రమం పిలిపించినా కూడా ప్రతి దాంట్లోని కూడా వారు కూడా భాగస్వాములు అవుతూ వచ్చారు. అదే రకంగా మా కుటుంబం కూడా ఆటో కార్మికులందరికీ కూడా ఎంతో రుణపడి ఉంది. వారి పట్ల మాకు కూడా కమిట్మెంట్ ఉంది. వాళ్ళలో ఏ చిన్న అవసరం వచ్చినా, కష్టం వచ్చినా నిలబడాల్సినటువంటి బాధ్యత కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క కొడుకులుగా మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వారి సొంత ఖర్చులతో, సహజంగా ఆటో సోదరులు అంటే మనందరికీ తెలుసు, పొద్దునుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఇంటికో 100-200 రూపాయలు, మహా అయితే ఇంకొక 100 రూపాయలు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. అదే సంపాదన మీద ఒక పక్కన కుటుంబాన్ని పోషించుకుంటూ వారి కష్టాలు వారి ఇబ్బందులు వారే మోసుకుంటూ ప్రతినిత్యం మన రోజువారీ జీవితంలో ఒక సామాన్యుడి విషయంలో ముఖ్యంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలి అని అంటే ఆటోల కార్మికుల లేనిదే ఖచ్చితంగా మొత్తం అన్ని వ్యవస్థలు కూడా స్తంభించిపోతాయి అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరి అటువంటి కార్మికులు ఆటో సోదరులు క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా ఇక్కడ వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘం ఏదైతే ఉందో చక్కటి చలివేంద్రాన్ని పెడుతూ అనేక మందికి చలివేంద్రం ద్వారా వేసవి కాలంలో మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఈవేళ ఈ ఏడాదికి సంబంధించి కూడా ఆ యొక్క శిబిరాన్ని, ఆ చలివేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే ఆటో సోదరులు, కార్మికులు వారి యొక్క సమస్యలను కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది కూడా వాళ్ళు ఏదైతే బ్రేక్ చేయించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బుల్ని కొంత ప్రభుత్వం నుంచి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో అవేళ సంవత్సరానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించేటటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మరి వేళ సరే ఆటో సోదరులకి కొత్తగా ఏదో కిరీటాలు పెట్టమనో లేకపోతే కొత్తగా ఏదో సాయం చేయమనో అనేటువంటిది పక్కన పెడితే, తిరిగి ముఖ్యంగా ప్రతి ఏడాది ఏదైతే బ్రేక్ చేయించుకునేటటువంటి సందర్భంలో అనేక రకాల ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నారు. ఏదైతే సాంకేతికతని మనం అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, బట్ అదే సందర్భంలో ఆటో సోదరులు చాలా చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు కూడా చాలా కమిటెడ్గానే ఎక్కడ ప్రయాణికులకి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితులు లేకుండానే జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏదో కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చి, కొత్త కొత్త మిషనరీలు తీసుకొచ్చి వాళ్ళ మీద రుద్దాలి, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక చిన్న కారణం చూపించి 1800, 2000, 5,000 రూపాయలు పెనాల్టీలు వేయటం, ఫైన్లు కట్టించుకోవడం అనేటువంటిది ఏమాత్రం కూడా ధర్మం కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే బ్రేక్ చేసేటటువంటి సందర్భంలో కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి తద్వారా ఆటో కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు. తొందరలో ఒక వారం రోజుల లోపు నగరంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆటో కార్మికుల సంఘాలన్నీ అందరినీ కూడా పిలుచుకుని అందరం కలిసి డిటిసి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయమని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వం స్పందించినటువంటి పక్షంలో, అధికారులు స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా ఆటో కార్మికుల పక్షాన నిలబడతాం. ప్రభుత్వాన్ని నిలదీసి అయినా సరే ఖచ్చితంగా ఆటో కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా చూస్తాం అనేటువంటి మాటను కూడా చెబుతూ, మరి నాన్నగారి హయాం నుంచి కూడా ఈ జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో అనేక కార్మిక సంఘాలను నడిపినటువంటి అనుభవంతో మరి ఇవాళకి హుషారుగా ఉండి అనేక కార్మిక సంఘాలను తన భుజాల మీద వేసుకుని నడుపుతా ఉన్నటువంటి మా రమణంకులు మరి కాస్తంత మధ్యలో కొంత ఆరోగ్యం కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆయన ఇంట్లో కూర్చోలేదు. ప్రతినిత్యం ఆటో కార్మికుల కోసం ఎప్పుడూ నిలబడతానే ఉన్నారు. వారి పక్షాన పోరాటాలు కానీ వారికి అవసరమైనటువంటి పనులు కానీ చేస్తానే ఉన్నారు ఈ రోజు కూడాను. సో డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో కూడా మా రమణంకులు కానీ మేము కానీ అందరం కూడా ఎవరికి ఏ చిన్న అవసరం వచ్చినా, ఆటో కార్మికుడికి ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ చిన్న అవసరం వచ్చినా కష్టం వచ్చినా డెఫినెట్గా ఆటో కార్మికుల పక్షాన్ని నిలబడతాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘాన్ని మన వై జంక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడిని కూడా అభినందిస్తా ఉన్నాం. ఎందుకనంటే మీరు సంపాదించుకునేది పాపం రాత్రి పగలు చెమటోడ్చి కష్టపడినటువంటి సందర్భంలో ఏదో కొద్దిగానే మీరు మిగులుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కొద్దిలో కూడా మళ్ళీ ప్రజాసేవ చేయాలనేటువంటి ఆలోచన మీలో రావడం అనేటువంటిది నిజంగా రాజమండ్రి నగర ప్రజలందరి తరపున కూడా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎవరు బాబు? ఫోన్. ఫోన్.